Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క జాతకం 2025లో ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మేషరాశి చక్రం ప్రధానంగా 3 నక్షత్రాలను నిర్వహిస్తుంది. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం మరియు కృత్తిక నక్షత్రం యొక్క చిన్న భాగం. అశ్వినికి కేతువు, భరణికి శుక్రుడు, కృత్తిక నక్షత్రానికి అధిపతి సూర్యుడు. 2025 సంవత్సరం మొత్తం సంఖ్య 7 వరకు ఉంటుంది. జ్యోతిష్యం మరియు కల్దియన్ న్యూమరాలజీలో 7వ సంఖ్య ఎక్కువగా తలలేని గ్రహం కేతువుతో ముడిపడి ఉంది. దీనిని మోక్షగ్రహంగా కూడా పిలుస్తారు. 2025 సంవత్సరం మీకోసం ఏమి ఉంచుతుందో తెలుసుకోవడానికి ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక ఫ్రెండ్స్, కెరీర్ మరియు వ్యాపారం పరంగా చూసినట్లయితే వ్యాపారం లేదా వృత్తి గురించి ఆలోచిస్తున్నప్పుడు అక్షరం జాతకం 2025 ప్రకారం మీరు మే 2025 వరకు సంవత్సరం మొదటి అర్ధభాగంలో ఒక మోస్తరు అభివృద్ధిని సాధించవచ్చు. మీరు మీ పనిని మరింత వృత్తిపరంగా ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే మీరు చేయగల సామర్థ్యం ఉంది. పనిలో పొరపాట్లు లేదా మీ సహోద్యోగులతో వాగ్వాదానికి దిగడం వల్ల కేతువు యొక్క శక్తులు మిమ్మల్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. మీ పనిలో అధిక స్థాయి విజయాన్ని చూడటానికి మీరు మరింత ఓపికగా ఉండాలి, మీ వైపు నిశ్చయించుకోవాలి. ఇక మీరు వ్యాపార యజమాని అయితే మే, జూన్ 2020 వరకు మీరు గణనీయమైన ఆర్థిక విజయాన్ని చూడలేరు. అలాగే మే, జూన్ 2025 వరకు మీకు ఈ యొక్క లాభాలు పట్టవచ్చు. మొదటి 5 నెలలు జనవరి నుండి మే వరకు అంత ఉత్సాహంగా ఉండకపోవచ్చు. అయితే మీ యొక్క వ్యాపారం లేదా కెరీర్లో విజయం సాధించాలనుకుంటే 2025 రెండవ అర్ధభాగం మీకు అనుకూలంగా మారవచ్చు. ఇక ఫ్రెండ్స్, అలాగే వివాహ జీవితం చూసినట్లయితే మే 2025 వరకు వివాహిత జంట జీవితం చాలా నిరాడంబరంగా ఉండవచ్చు మరియు సంతృప్తిని నిర్ధారించడానికి అదనపు సర్దుబాటు అవసరమవుతుంది. ఇక ఫ్రెండ్స్, రెండు వైపులా నిరాశ ఉండవచ్చు. మీరు మరియు మీ జీవిత భాగస్వామి ఒకరిలో ఒకరు తప్పులు కనుగొనే అవకాశం ఉంది. ఇది మీ సంబంధాన్ని బలహీనపరుస్తుంది. ఈ పరిస్థితులు మే 2025 వరకు కొనసాగవచ్చు. జనవరి నుండి మే 2025 వరకు విభేదాలు తలెత్తవచ్చు. మే 2025 వరకు మీ వైవాహిక జీవితంలో సానుకూల పరిణామాలు ఉండవచ్చు.
ఇక ఫ్రెండ్స్, విద్యాపరంగా చూసినట్లయితే మీ మధ్య ఎక్కువ నేర్చుకునే అవకాశం లేదు. విద్యార్థులు చదువుతున్నప్పుడు ఏకాగ్రత సమస్యలను ఎదుర్కొంటారు. దీని వలన వారు అదే స్థాయిలో పనిచేయడం కష్టతరం అవుతుంది. ఇక ఫ్రెండ్స్, అలాగే మేనేజ్మెంట్, అకౌంటింగ్ మరియు బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో పనిచేసే వ్యక్తుల ధ్యానం చేయటం మరియు అసాధారణమైన స్థాయిలో ఎలా పని చేయాలనే దానిపై మార్గదర్శకత్వం కోసం ప్రార్థించడం ద్వారా గొప్ప ఫలితాలను చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.